ఇచ్చాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేనలు కలహాల కాపురం చేస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ తీరుపై జన సైనికులు రగిలిపోతున్నారు. ఎమ్మెల్యే అశోక్ విభజించు పాలించు అన్నట్టు జనసేన నేతల మధ్య చిచ్చు పెడుతున్నారని జన సైనికులు మండిపడుతున్నారు. ఎన్నికల వేళ జనసేనను వాడుకుని అనంతరం జనసేన లేకుండా చేయాలన్న ఆలోచనలో ఎమ్మెల్యే అశోక్ ఉన్నట్లు జన సైనికులు అనుమానిస్తున్నారు. మిత్ర ధర్మాన్ని కాదని సొంత ఎజెండాతో భవిష్యత్ రాజకీయాన్ని దృష్టిలో పెట్టుకుని పవన్ పార్టీని పావులా వాడుకుంటున్నారు. ముఖ్యంగా నియోజకవర్గంలో కీలకంగా ఉన్న ఇద్దరు జనసేన నేతల మధ్య చిచ్చు పెట్టేలా వ్యవహరిస్తున్నారు అశోక్. ప్రచార కార్యక్రమాల్లో ఓ నాయకుడికి ప్రాధాన్యతనిస్తూ మరో నాయకుడి పట్ల ఎమ్మెల్యే అశోక్ వ్యవహరిస్తున్న తీరును జన సైనికులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఎమ్మెల్యే సమక్షంలోనే ఈ విషయాన్ని కడిగేశారు సైనికులు.
అశోక్ గారి గారికి ప్రకటించడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి సార్. మా ఆవేదన మీరు అన్నితో భావించకూడదు సార్. అన్నితో భావిస్తే మరి మేము బాధపడవలసింది మేమేని. దీనికి మీకు ఈరోజు నేను అంటున్నా ఆవేదన చెప్తాను తప్ప ఆవేదన వెనక ఎటువంటి నాకు అసూయ లేదు, ఈర్ష్య లేదు. అంటే ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఇరు పార్టీల మధ్య సమన్వయం పూర్తి స్థాయిలో ఉందని మా జన సైనికులు అయితే భావించట్లేదు సార్. ఇప్పటి వరకు కూడా స్టిల్ నో ఇప్పటి వరకు కూడా నా తరపున ఒక విషయం ఏంటంటే, మీరు ఇదివరకు కూడా చెప్పింది చెప్తున్నారు కాబట్టి ఒక విషయం ఏంటంటే, మా పార్టీ అధిష్టానము జాయింట్ కాంట్రాక్ట్ గా మా శ్రీ దాసరి రాజు గారికి నియమించడం జరిగింది. కనుక ఆయన విషయంలో రాజుగారు నియమించినందున అతనితో పాటు అన్ని వ్యవహారాలు కూడా కొనసాగిస్తున్నామని చెప్తున్నారు. ప్రతిసారి ప్రతి సమావేశంలో మీరు చెప్తున్నారు కాబట్టి అతనితోనే అయితే కొనసాగిస్తున్నామని చెప్పారు. అయితే మా అందరిలో ఈ విషయంపై ఒక మాకు సందేశం ఉందండి, ఒక సందేహం ఉంది, ఒక డౌట్గా ఉంది. అంటే ఏంటంటే పాయింట్ కాంట్రాక్ట్ తో పాటు మిగతా నాయకులందరినీ కూడా కలుపుకొని వెళ్ళమని చెప్పారా, లేదంటే పాయింట్ కాంట్రాక్ట్ తో వెళ్ళి మిగతా వారిని కూడా విడిచిపెట్టమని చెప్పారా అని మా డౌట్ సార్. అంటే దానికి మీరు పూర్తి స్థాయిలో మా ఈ డౌట్ ని మీరు పూర్తి క్లారిటీ చేయాలి సార్. ఎందుకంటే మాకు ఎవరు పిలవలేదు సార్. ఈరోజు పాయింట్ కాంట్రాక్ట్ ఉన్న మా దాసరాజు గారు మా జనసేన అభ్యర్థి మరి పాయింట్ కాంట్రాక్ట్ సమన్వయకర్త అయిన కూడా ఆయన కూడా మాకు ఈ రోజు కూడా చెప్పలేదు సార్. అంటే పాయింట్ కాంట్రాక్ట్ ఒక పార్టీ పార్టీ కోసం కష్టపడేటప్పుడు పదే కష్టపడేటప్పుడు ఏంటంటే విషయము, నిస్వార్థంగా చేసే జన సైనికులు నాయకులను కూడా అందరూ కూడా ఎటువంటి స్వార్థానికి కానీ అసూయని కానీ ఈర్ష్యానికి కానీ ఎటువంటి లోన్ కాని వ్యక్తులు సార్ వీళ్ళందరూ కూడా. అంటే వీళ్ళందరూ కూడా ఒక లీడర్ సార్. వీళ్ళందరూ ఒక లీడర్ అంటే వాళ్ళ చుట్టూ ఒక గ్రామానికైనా ఒక పంచాయతీ కానీ తీసుకొని రావాల్సిన క్యాప్లు ఉన్నవారు సార్. మీరు వాళ్ళు వాళ్ళు ఉద్దేశించి మీరు మాట్లాడాలి. అయితే మరొక విషయం ఏంటంటే, ఈ విషయం చెప్పడానికి కారణం ఏంటంటే రెండు వందల యాభై మంది మీ ఇంటి దగ్గర తీసుకుని వచ్చాం సార్ ఆ రోజు. అంటే మాకు మాకేమనిపించిందంటే అరే ఈ రోజు మన ఇల్లు బాగాలేదు కాబట్టి ఇల్లుని బాగు చేసుకోవాలి, ఊరు బాగాలేదు కాబట్టి ఊరును బాగు చేసుకోవాలి. మరి పార్టీ పెద్దల నాయకులైన వాళ్ళు వాళ్ళ ఆలోచన రీతి వేరుండొచ్చు, కానీ జనసైనికుడు కష్టపడి నిస్వార్థంగా కష్టపడే జనసైనికుడు పూర్తి స్థాయితో అంకిత భావంతో పనిచేస్తాడు. కాబట్టి ఇంకో పార్టీ అయినా టికెట్ ఇంకో పార్టీకైనా ఓటు వేయడానికి ఎట్టి పరిస్థితుల్లో మనస్సాక్షి అంగీకరించదు. కాబట్టి ఎవరు పిలవకపోయినా పిలిచినా పట్టించుకోకపోయినా మరికొద్ది సేపట్లో మీకు నామినేషన్ అంటే మీకు అభ్యర్థిగా ప్రకటిస్తున్న సందర్భంలో వచ్చాం సార్. అంటే ప్రకటించిన తర్వాత వస్తే ప్రకటించారు కదా తప్పదు ఎలాగా రావాలని ఆలోచించుకోవచ్చు మీరైనా, లేదంటే మా జన కార్యం అంటే నాయకవర్గమైనా కూడా. అయితే మాకు అవన్నీ కూడా ఏం లేదు సార్, అంటే నిజాయితీగా రావడం జరిగింది. అంటే ఇక్కడ నేను చెప్పవలసిన అందరి బాధ అండి, నా ఆవేదన అండి. ప్రతి జనసేన ఇక్కడ తక్కువ టైం మాట్లాడే అవకాశం లేదండి, పూర్తి స్థాయిలో నేను చెప్తానండి. కాబట్టి ఈ విషయంలో మేము వచ్చే కానీ మీరు ఏమన్నారంటే సారు స్టిల్ మీ దగ్గర మన రీసెంట్ గా అంటే రీసెంట్ గా మన ప్రధాన కార్యదర్శి నియమించిన మరి శ్రీ గులాబ్ రాజేష్ గారి ఆధ్వర్యంలో వెళ్ళాం సార్ అందరం కూడా. ఆయన కూడా పెద్ద మనసుతో మనం చెప్పకపోయినా మనం వెళ్ళాలిరా, మనం వెళ్ళాలి, మన పార్టీకి అంకితభావం ఉన్నది, మన మనం అందరం కూడా ఇక్కడున్న నాయకుల కోసం మనం మాట్లాడలేదు, మన అధినేత ఎంతో కష్టపడి పనిచేస్తున్నాడు. ఈ రోజు మన రాజుగారు మనం మర్చిపో ఉండొచ్చు, కానీ మనం ముందు వెళ్దాము, పిలిచిన తర్వాత వెళ్ళడం వేరు, పిలకుండా వెళ్ళడము చాలా గొప్పతనం అనుకుని ఆయన మా పెద్ద మనసుతో అదే అంకితభావంతో వచ్చాం. ఆ రోజు మీకు ఇక్కడ విషయాలు కూడా చెప్పడం జరిగింది సారు. మా పార్టీలో తెలియ తెలియని వ్యక్తులు ఉన్నారు సారు. మరి ఎందుకంటే మీ సార్లు కూడా అంటే ఈ నాయకత్వం ఇచ్చాపురం నాయకత్వంలో రాజకీయ అంటే రాజకీయ అనుభవం లేదు కాబట్టి మరి మీకు విషయం చెప్పి మీరు అన్నారంటే వాళ్ళిద్దరూ కూర్చోబెట్టి అందరి సమస్యలు అందరూ కూడా తీసుకొని వెళ్దామన్నారు. కానీ అది జరగలేదు సార్. అయితే ఇదేం జరిగిన తర్వాత.
ఇచ్చాపురంలో జనసేన తరపున దాసరి రాజు, లోళ్ల రాజేష్లు పదవుల్లో ఉన్నారు. కానీ దాసరి రాజుకు ఉన్న ప్రాధాన్యత లోళ్ల రాజేష్కు లేకపోవడాన్ని ఆయన వర్గం తప్పుబడుతోంది. ప్రజారాజ్యం పార్టీ నుంచి మెగా ఫ్యామిలీ కోసం రాజకీయంగా పనిచేసిన రాజేష్ పట్ల ఎమ్మెల్యే వ్యవహరిస్తున్న తీరును తప్పుబడుతున్నారు. వాస్తవానికి కాళింగ సామాజిక వర్గంలో రాజేష్కు పట్టుంది. అంతేకాదు, రాజేష్ సామాజిక కార్యక్రమాల్లో కూడా ముందుంటారు. అలాంటి వ్యక్తిని కనీసం ఎమ్మెల్యే అశోక్ పట్టించుకోకపోవడం సరికాదు. అంతేకాదు, మరో వాదనను కూడా జన సైనికులు తెరపైకి తీసుకొస్తున్నారు. రాజేష్కు ప్రాధాన్యతనిస్తే భవిష్యత్తులో అశోక్కు ఇబ్బందులు ఎదురవుతాయన్న భయం కూడా ఎమ్మెల్యేను వెంటాడుతోందని, ఫలితంగా పక్కన పెడుతున్నారు అన్న వాదన కూడా వినిపిస్తోంది.
రాజేష్కు జరుగుతున్న అవమానాన్ని ఆయన వర్గం జన సైనికులు తట్టుకోలేకపోతున్నారు. టీడీపీ తీరుపై రగులుతున్నారు. గత ఎన్నికల్లో జన సైనికులను కొట్టించిన అశోక్ కు సపోర్ట్ ఇవ్వడం కంటే మనమేంటో చూపించడమే మంచిదన్న అభిప్రాయంలో కొందరున్నారు. ఇప్పుడే ఎమ్మెల్యే తీరు ఇలా ఉంటే రేపు ఎన్నికల్లో ఒకవేళ గెలిస్తే మనల్ని కరివేపాకుల్లా తీసిపడేస్తారని మదన పడుతున్నారు. అశోక్ అంటేనే అవసరానికి వాడుకొని అవసరం తీరాక వదిలేయడమని ఈ విషయం టీడీపీలో ఉండి బయటకొచ్చిన నేతల్ని ఎవరినడిగినా చెబుతారని అంటున్నారు. బ్రతిమాలి అశోక్ పక్కన ఉండడం కంటే బయటకొచ్చి మనమేంటో చూపించేందుకు రెడీ అవుతున్నారు.